గవర్నమెంట్ ఆసుపత్రిలో అవినీతికి అలవాటు పడిన డాక్టర్ల నిర్లక్ష్యం మూలంగా ఒక మహిళ బాత్రూంలో ప్రసవించింది.
1 minute.
అనుకోకుండా అటుగా వెళుతోన్న మా ప్రతినిధి కెమెరాకు ఈ దృశ్యం చిక్కింది.
బాత్రూంలోనే కనేసింది నా బిడ్డ. దేవుడా, అయ్యయ్యో, డాక్టర్ మాకు ఇంత డబ్బులు ఇచ్చినా మాకెంత అన్యాయం చేసింది అయ్యా.
మెల్లిగా ఇదిగయ్యా, ఇదిగో దమ్ దా, ఇదిగో దా దా కొంచెం పైకి పైకి అది. బాబు అదేదో తోస్తారు బండి బండి అదే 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 కొంచెం తెప్పి అయ్యా.
తెచ్చిరా, దండం పెడతా రాదు, డబ్బులు డబ్బులు పెట్టాలా?
డబ్బు డబ్బు మెల్లగా మెల్లగా.
ఎలా
అదేంటయ్యా హాస్పిటల్లో బీడీ కలుగుతున్నా? ఉండ
మందు కూడా తాగుతా, నీకేంటి పెద్ద ఆఫీసర్లా మాట్లాడుతున్నావే?
ఉండ
ప్రతివాడు చెప్పేవాడే. ఇదిగో, ఇంతకు నీకేం కావాలి చెప్పు.
అదేదో బండి ఉంటుంది, తోస్తారు తోస్తారు.
స్ట్రెచ్చర్కు 100, బెడ్ దాకా నెట్టుకుపోయినందుకు 100, మొత్తం 200.
అదేంటయ్యా బీడి బాబు ప్రభుత్వ హాస్పిటల్లో డబ్బు అడుగుతున్నావు?
ప్రభుత్వ ఆసుపత్రి అయితే డబ్బులు అడగకూడదని రూలా?
అట్టగనయ్యా. ఉండమ్మా. డ్ర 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 డ్ర. ఓ ఓ ఓ ఆరు పని అలాగే ఉంటుంది మరి. డబ్బు లెక్క ఉండమ్మా, ఉండు. ఎంతయ్యా?
200
1 2. ఇందా ఇందా ఇందా.
రా, స్ట్రెచ్చర్ చేస్తా.
తెచ్చిపండి తెచ్చిపండి.
ఆగు,
ఏంటమ్మా ఆపావు?
వార్డులోకి వెళ్ళాలంటే 300 ఇవ్వాలి.
ఉండమ్మా ఆగ. 300. ఉండమ్మా ఉండు.
ఏంటి ఆలోచిస్తున్నావు? నిన్న ఒక ఆమె హాస్పిటల్ బయటే కనింది, ఇప్పుడు నీ పెళ్ళం స్ట్రెచర్ మీద కంటుంది.
ఇస్తాను ఇస్తాను ఇస్తాను. ఉండమ్మా ఆగు.
బెడ్ కావాలా బెంచ్ కావాలా?
అంటే ఏంటి?
బెడ్ అయితే లోపల, బెంచ్ అయితే బయట. బెడ్కి 500, బెంచ్కి 200, దిండుకు 300, దుప్పటికి 200. మొత్తం ప్యాకేజీ అయితే 1000 రూపాయలు. తొందరగా కానీ, బెడ్కి చాలా డిమాండ్ ఉంది.
ఉండమ్మా సొక్క చంపుకో. ఇదిగో పడుకో, అలా పడుకో అదే. ఉండమ్మా డాక్టర్ గారు తీసుకొస్తా. డాక్టరమ్మా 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 డాక్టరమ్మా, మా ఇంటిది కనేటట్టుందమ్మా, త్వరగా రండమ్మా, నొప్పుల్లో ఉందండమ్మా, వచ్చేయండమ్మా.
వస్తాను పదండి.
బేగ రండమ్మా.
వాడి దగ్గర దండిగా డబ్బులున్నాయమ్మా, బిడ్డ అడ్డం తిరిగిందని చెప్పి బాగా నొక్కేయండి.
వచ్చేసమ్మా, కోసి థియేటర్ పట్టుకుపోతా.
ఆగు, థియేటర్లోకి వెళ్ళాలంటే 1000 రూపాయలు కట్టాలి.
ఇదన్నా సినిమా థియేటరా?
కాదు, ఆపరేషన్ థియేటర్. సినిమాకి వెళ్తే ఫ్రీగా పంపిస్తారు నిన్ను లోపలికి. ఇది అంతే, తీ డబ్బులు.
సరే, ఇదిగో ఇదిగో ఇందా.
నీతో పని అయిపోయింది.
ఎవయ్యా, ఆవిడ మీ ఆవిడేనా? కడుపులో బిడ్డ అడ్డం తిరిగింది. కాన్పు చేయడానికి 5,000 ఖర్చు అవుతుంది. లేకపోతే తల్లికి బిడ్డకి ప్రమాదం. నీకే నేను చెప్పేది, బిడ్డ అడ్డం తిరిగింది, అర్థం కావట్లేదా?
ఇది ప్రభుత్వ హాస్పిటల్, అవినీతి హాస్పిటల్? బిడ్డ అడ్డం తిరిగిందా? చూపించు.
మీరు చేసేది మామూలు ద్రోహం కాదు, దేశద్రోహం. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా లంచం లంచం లంచం. రేషన్ కార్డులు ఇవ్వాలన్నా లంచం, రైతులకు రుణాలు ఇవ్వాలన్నా లంచం, పిల్లల్ని స్కూల్లో చేర్చాలన్నా లంచం, చివరికి ఉత్స ఉత్స పొయ్యాలన్నా లంచం.
అవన్నీ చిన్న చిన్న లంచాలే కదా సార్.
చిన్నవా? పశువుల కంటే హీనంగా బతుకుతున్నారు కదమ్మా. గేదె గడ్డి పెడితే కడుపు నిండా తిని పాలిస్తుంది, కుక్కకు అన్నం పెడితే కడుపు నిండా తిని కాపలా కాస్తుంది. మనకి జీతాలు సరిపోవు, లంచాలు సరిపోవు, చివరికి పేదోళ్ళ రక్త మోసాలు కూడా సరిపోవు. అది కడుప కుప్పతొట్ట? సాటి ఆడదానివి, అది నవమాసాలు మోసే కడుపు, నరమాంసాలు కాదు. డబ్బున్న వాడికి వీధికో కార్పొరేట్ హాస్పిటల్ ఉంది, అదే పేదవాడికి గవర్నమెంట్ హాస్పిటలే ఆధారం. ఒకప్పుడు చాటుగా జరిగిన ప్రసవాలు ఇవాళ వీధి ప్రసవాలుగా మారిపోయాయి. ఒక పక్క గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తూ ప్రైవేట్ హాస్పిటల్ పెట్టి వైద్యాన్ని వ్యాపారం చేస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగం అంటే ప్రతి వాడికి పార్ట్ టైం జాబ్ అయిపోయింది. తప్పు చేసిన వాడిని క్షమించడం అంటే తప్పును ప్రోత్సహించినట్టే. ఈ డ్యూటీ చేయలేని మీరు ఈ డ్యూటీకి పనికిరారు. On the grounds of negligence all of you are suspended.
విద్య వైద్యం రెండు కళ్ళని పాలన చేసే పనివాడు, సేద్యం మనకు జన్మ వృత్తని చాటిన వాడి సేవకుడు.
Sit down, sit down.
I want to meet CM.
For what?
Sir, I need some help. Because recently my husband died in an accident.
Very good, very good. I am here, don't worry. అబ్బా,
Stupid.
ఎందుకు కొట్టిందిరా?
ఆ అమ్మాయి మొగుడు చచ్చిపోయాడంటే వెరీ గుడ్ వెరీ గుడ్ నేను ఉన్నాను కదా అంటే కొట్టదా?
ఫిగర్ బాగానే ఉంది.
ఈ మాట ఏంటంటే పీక్కో చంపేస్తుంది.
నాకు డౌట్, దాని మొగుడిని అదే చంపేసిందేమో.
ఏయ్, మీరంతా ఇక్కడే ఉండండి, నేను లోపలికి వెళ్ళొస్తా.
ప్రతిదీ పెండింగ్ లో ఉంది, ఎప్పుడు చేస్తారు ఈ పనులన్నీ? What the hell is?
నమస్కారం అండి CM గారు. నిన్న మొన్నటి వరకు సీఎం గారి దగ్గర ఆ ఫైల్ ఈ ఫైల్ మోసి సీఎం అయిన వాళ్ళు మీరు ఇలా సడన్ గా మా జిల్లాకు వచ్చి మమ్మల్ని భయపెట్టిస్తే ఇలాగా? ఏమయ్యా కలెక్టర్ గారు, ఆయనేమో కొత్త బిచ్చగాడు పొద్దెరిగినట్టుగా ప్రవర్తిస్తున్నాడు. నువ్వన్నా మాకు ఇంటిమేషన్ ఇవ్వచ్చు కదా.
నాకు తెలియకుండా సడన్ గా వచ్చేసారు సార్.
ప్రజల ముందు ఈయన హీరో అయిపోవాలి, మనమేమో విఫలం అయిపోవాలి. అందుకేగా చెప్ప చేయకుండా వచ్చాడు. కొత్తగా సీఎం అవ్వగానే కొమ్ములు వచ్చాయా సూర్యబాబు నీకు?
ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాను, మీకోసం కాదు. వెళ్ళిపోండి.
ఈ రాజకీయాలు మాకు తెలియవా?
ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి రాజకీయాలు అక్కర్లేదు, సగటు మనిషి అయితే చాలు. అయినా మీకు తెలుసా ప్రజల సమస్యలు?
తెలుసు.
సరే, నిత్యావసరమైన వస్తువులు కిలో బియ్యం ఎంత, కిలో కందిపప్పు ఎంత, కిలో చింతపండు ఎంత?
అరే అవన్నీ అడుగుతావు, నాకేమైనా జనరల్ స్టోర్ ఉందా వాటి ధర అడుగుతావు?
బస్ స్టాండ్ నుంచి క్లాక్ టవర్ సెంటర్ వెళ్ళటానికి బస్ టికెట్ ఎంత?
అరే నా కారు ఉంది కదా, నేను బస్సులో తిరిగా, నాకు తెలియదు దాని రేట్లు.
లీటర్ పెట్రోల్ ఎంత?
అది మా డ్రైవర్ తెలుసు, నాకేం తెలుసు. అరే నాకేమన్నా తెలిసిన అడగబోయా బాబు, అవన్నీ అడుగుతావేంటి?
క్వార్టర్ రేట్ ఎంత?
70 రూపాయలు ఉంటుంది, దాని అంటే వాటర్ ప్యాకెట్ కూడా ఫ్రీ కదా.
తాగే మందు విలువ తెలుసు కానీ ప్రజలు తినేవాటి విలువ తెలియదంట్రా.
ఏయ్, నేను ఎమ్మెల్యేను, నన్ను కొడతావా? నీ అంతు చూస్తాను.
ఏంట్రా ఏంట్రా చూసేది ఏంటి?
ఏయ్, నేను ఎమ్మెల్యేను, నువ్వు నన్ను కొడతావా? నీ అంతు చూస్తాను.
ఆగరా, ఒక కలెక్టర్ని కొట్టి అంత ఈజీగా వెళ్ళిపోతున్నావు ఏంట్రా?
నేనా? నేను కలెక్టర్ని కొట్టడం ఏంటి?
కొట్టావు కదరా. కలెక్టర్ గారు ఒక ఎమ్మెల్యే ఐఏఎస్ ఆఫీసర్ని కొడితే శిక్ష ఏం పడుతుంది?
సార్, ఆ ఎమ్మెల్యేకి ఎలక్షన్లో పోటీ చేయడం కుదరదు సార్, అతనికి జీవిత ఖైదు పడుతుంది సార్.
బాబు, నీకు దండం పెడతాను, నన్ను క్షమించు. ఇంకోసారి నీ జోలికి రాను. పళ్ళు దోముకోకుండా 10 రోజులు ఉండమంటే ఉంటాను గాని పదవి లేకుండా 10 నిమిషాలు కూడా ఉండను. బాబు నన్ను వదిలే, క్షమించు, నీకు దండం పెడతాను. సీఎం జిందాబాద్, సీఎం జిందాబాద్.
ఉద్యోగానికి 58 సంవత్సరాలు రిటైర్మెంట్ ఉన్నట్టే రాజకీయంలో కూడా 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి రిటైర్మెంట్ ఇచ్చి సలహాదారుల కింద ఉంచుకుంటాం. ఇక ముందు రాజకీయాల్లో యువతే ఉండాలనేది నా సిద్ధాంతం. మీరు ట్యాక్స్ రూపంలో ప్రతి ఏడాది కొన్ని కోట్ల రూపాయలు కడుతున్నారు. ఆ డబ్బుని గవర్నమెంట్ ఏం చేస్తుందో ఎవరికీ తెలియదు. అందుకని ఇక నుంచి గవర్నమెంట్ ప్రజలకు ఆ డబ్బు ఎలా ఖర్చు పెడుతుందనేది జిల్లా వారీగా రూపాయి రూపాయికి అకౌంట్ చూపిస్తాం. ఇతర దేశాల్లో లాగా మన దేశంలో కూడా అక్షరాభ్యాసం నుంచి చదువు పూర్తయ్యే వరకు అన్ని సౌకర్యాలు ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది. గోదావరి కృష్ణా బేసిన్లో లభ్యమయ్యే గ్యాస్ మన రాష్ట్రానికి ఇంపార్టెన్స్ ఇచ్చి సబ్సిడీలో 75 రూపాయలకే ఇచ్చేది.
కుస్తేసుకోరా.
It's enough అండి, thank you.
English బాగా నేర్చుకున్నావురా.
అయ్యా,
ఇదేంటి కోడింత సన్నగా ఉంది?
దిస్ కోడి డూయింగ్ డైటింగ్.
రండి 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 రండి, మీకోసమే ఎదురు చూస్తున్నా. ఏమ్మా బాగున్నావా?
బాగున్నాను అంకుల్.
లోపలికి కడదాం.
మీ అమ్మాయి మీకైనా చెప్పిందండి?
దేని గురించండి?
అదే మేము చాలా రోజుల నుంచి కలుసుకుంటున్నామని, పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నామని.
బాబు,
మా ఇద్దరి పెళ్లి మీకైనా అభ్యంతరమా?
అభ్యంతరం ఏముంటుంది బాబు, కానీ కట్న కానుకలు అవి.
కట్నం గురించి మాట్లాడేట్లయితే నాకు ఈ పెళ్ళే వద్దు.
బాబు, ఎంత మంచి మనసు బాబు నీది. ఇంతకాలం నా కొడుకు లేడేమో అనుకునేవాణ్ణి, కానీ ఇప్పుడు ఆ లోటు తీరిపోయింది బాబు, తీరిపోయింది.
మేము చచ్చిపోయేలోపు వీడి పెళ్లి చూస్తామో చూడమో అనుకున్నాం, ఇప్పుడు ఆ బెంగ తీరిపోయింది.
చాలే ఊరుకుందు, ఏంటా మాటలు?
ఏదో నవ్వుతాలు కన్నాలేవే. అయినా డాక్టర్ కాబోయే అమ్మాయి మన కోడలుగా వస్తుంది, మనం చస్తామన్నా చావనివ్వదే. ఆ బావగారు, మరి ముహూర్తాలు ఎప్పుడు పెట్టిద్దాం?
చెప్పండి.
నెల రోజుల్లో ముఖ్యమంత్రి కావాల్సిన వాడిని 5 ఏళ్ళు ఎమ్మెల్యేగానే ఉండాలా?
శ్రీరాములంటే సైకిల్ మీద ఆటోల్లో తిరిగే మనిషి కాబట్టి ఎవ్వరికీ అనుమానం రాకుండా లేపేశాం.
అయితే వీడిని చంపొద్దు, దింపి.
దింపితే 1984లో జరిగినట్టు జనం తిరుగుబాటు చేస్తారు.
మరైతే ప్రతిపక్షాలను కొనేద్దాం.
అది కుదరదు.
ముఖ్యమంత్రికి ఏమాత్రం ప్రొటెక్షన్ ఉంటుందో నాకు తెలుసు కదయ్యా. ఎట్టా చంపేది? సీఎంకి ఎవరితో థ్రెట్ ఉండుద్ది? తీవ్రవాదులు. మనమే మందు పాత్ర పెట్టి చంపేసి వాళ్ళ మీద తోసేసామనుకో, జనం నమ్ముతారు. రేపే వాడి పెళ్లి రోజు, రేపే వాడి బ్రతుక్కి ఆఖరి రోజు కావాలి.
ఏ సీఎం వస్తున్నాడు.
సీఎం ఏంటి, ఆయన పోస్ట్ ఓడింది కదా.
సీఎం అంటే చీఫ్ మినిస్టర్ అని కాదు, కామన్ మ్యాన్ అని. నమస్తే అండి, రండి.
నమస్తే.
సీఎం గారు కాబోయే పిఏని. మీరు వస్తారని సోఫాలో ఖర్చులు కూడా వేసాను.
రండి, నమస్కారం. రండి. నమస్తే, రండి రండి కూర్చోండి.
రండి, కూర్చోండి, ఇలా కూర్చోండి, రండి.